మీకు వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథముల నుండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు వచనం, John chapter fourteen verse sixteen. మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపయగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఈరోజు దేవుడు ఎంత అద్భుతంగా సూటుగా మీతో మాట్లాడుతూ ఉన్నాడో. ఎవరు లేరు నాకు, ఏ ఎవరు ఏ సహాయం చేయట్లేదు, ఏ ఆలోచన చేయాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అనుకుంటున్నావా? అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరో వచ్చి ఏదో కొంత సమయం ఉండి నీకేదో ఒక సలహా చెప్పి ఆ సమయం నువ్వు కొంచెం ఆనందంగా ఉండి మళ్ళీ వారు వెళ్ళిపోయిన తర్వాత అది ఏం చేయాలో, ఆ పని ఎట్లా ప్రారంభించాలో నీకు అర్థం కాకపోవటం, ఎటు వెళ్ళాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో నీకు అంత కన్ఫ్యూజ్గా ఎక్కువగా ఉండటం, నీకు కొన్ని సమయాలు ఏడుస్తూ ఉంటుంటావు, బాధపడుతూ ఉంటుంటావు. ఏంటి నా జీవితానికి ఎల్లప్పుడూ ఒక ఆదరణగా ఉండేటువంటి మనుషుడు లేడు, ఒక ఆదరణగా ఉండేటువంటి ఒక మనిషి నాకు లేదు, నా జీవితంలో నాకు ఆదరణ లేదు అని ఏడుస్తున్నావా, బాధపడుతున్నావా? అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎస్పెషల్లీ నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎల్లప్పుడూ నీ యొద్ద ఒక ఆదరణ మనిషి, ఆదరణకర్త ఉండటానికి దేవుడు నిశ్చయించుకుని నీ యొక్క కష్టాన్ని, నీ మనస్సాక్షిని, నీ భక్తిని, నీ యొక్క చిన్న హృదయాన్ని చూసిన దేవుడు ఈరోజు అద్భుతమైన ఆశీర్వాదాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఏంటంటే అది ఎల్లప్పుడూ నీ యొద్ద ఉండుటకై ఆయన ఆదరణకర్తను దేవుడు నీకు నియమిస్తూ ఉన్నాడు.